Hi, welcome back to my channel. చూడొచ్చు మనకి ఈరోజు మీ తమ్ముళ్ళు చూసారు కదా, తెలంగాణలో ఆర్టీసీ డిపోలో apprentice శిక్షణ. మరి ఇది ఎక్కడ, ఏ డిస్టిక్లో, ఎలా అప్లై చేయాలి, ఎవరు ఎలిజిబుల్, మంచి opportunity అనమాట. సో దీనికి సంబంధించినటువంటి ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి, అందరికీ ఉపయోగపడుతుంది. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న వారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి మరిన్ని మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం. సో చూద్దాం, మరి డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు తెలంగాణలో ఆర్టీసీ డిపోలో అయితే apprentice శిక్షణ ఇది ఎక్కడో చూద్దాం. మరి ఇది మనకు ఇందూర్ అనమాట, నిజామాబాద్ డిస్టిక్లోని ఇందూరు ఆర్టీసీ, తెలంగాణ RTC నిజామాబాద్ రీజియన్ పరిధిలోని వివిధ డిపోలలో apprentice శిక్షణ కోసం అయితే దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మనకు నిజామాబాద్లో ఉన్నటువంటి ఆర్టీసీ డిపో రీజియన్లో అయితే మనకు apprentice శిక్షణ కోసం అయితే దరఖాస్తులు వీళ్ళు కోరుతున్నారు. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏముందంటే engineering గ్రాడ్యుయేట్, Diploma పూర్తి చేసిన వారైతే ఇందుకోసం దరఖాస్తు చేసుకోవచ్చు. సో engineering గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు అంటే engineering కంప్లీట్ చేసిన వాళ్ళు, Diploma పూర్తి చేసిన వాళ్ళు అంటే Diploma కంప్లీట్ చేసిన వాళ్ళు ఇద్దరైతే ఈ యొక్క apprentice శిక్షణ కోసం అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. వివరాలు చూ మరి ఇంకేమేమి వివరాలు ఉన్నాయంటే ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని ఆయా ఆర్టీసీ డిపోలలో మూడు సంవత్సరాల apprentice శిక్షణ కోసం అయితే అవకాశం కల్పిస్తున్నట్లు రీజనల్ మేనేజర్ జ్యోత్స్నా గారు అయితే తెలపడం జరిగింది. సో ఉమ్మడి నిజామాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి ఆర్టీసీ డిపోలు ఉన్నాయి కదా, మూడు సంవత్సరాల apprentice శిక్షణ కోసం అయితే వీళ్ళు అవకాశం అయితే కల్పిస్తున్నారు. దానికి సంబంధించి రీజనల్ డిపో మేనేజర్ గారు అయితే జ్యోత్స్నా గారు అయితే తెలపడం జరిగింది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే అప్లై చేయండి కంపల్సరీ. దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ చెప్పాను కదా, engineering గ్రాడ్యుయేట్ అండ్ Diploma పూర్తి చేసిన వాళ్ళైతే ఎలిజిబుల్, వాళ్ళైతే చూసుకొని application చేయాలి. మరి application ఎక్కడి నుంచి చేయాలో ఇప్పుడు చూద్దాం. మరి మరి ఏ విధంగా application చేయాలన్నది చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై ఒకటి తర్వాత engineering Diploma లో ఆటోమొబైల్ మెకానిక్ అభ్యర్థులు, degree లో బీకామ్, బీఎస్సీ, బీబీఏ, బీఏ చేసిన వారు అర్హులని పేర్కొన్నారు. సో మరి ఎవరెవరు ఎలిజిబుల్ అంటే, సో దీనికి ఎవరెవరు అర్హులు అంటే రెండు వేల ఇరవై ఒకటి తర్వాత engineering Diploma లో engineering ఒకటి, Diploma లో అయితేనేమో ఆటోమొబైల్ మెకానిక్ అభ్యర్థులు, degree లో అయితే బీకామ్, బీఎస్సీ, బీబీఏ, బీఏ చేసిన వారైతే ఎలిజిబుల్ అనమాట. ఈ యొక్క క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తున్నారు, గుర్తుపెట్టుకోండి. దరఖాస్తులను మరి ఏ విధంగా application చేయాలంటే national apprentice training scheme web పోర్టల్లో నమోదు చేసుకొని, మనకు నేషనల్ apprentice ట్రైనింగ్ స్కీమ్ ఉంటుంది కదా, వెబ్ పోర్టల్ వెబ్సైట్కి వెళ్ళేసి అక్కడైతే మనం నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకొని అక్కడ application చేసేటప్పుడు మీరు ఏం చేయాలంటే టీజీఆర్టీసీ నిజామాబాద్ రీజన్ అని పెట్టుకోవాల్సి ఉంటుంది. తెలంగాణ పెట్టుకున్న తర్వాత మళ్ళీ సబ్ డిస్టిక్ వస్తుంది కదా, నిజామాబాద్ రీజన్ పెట్టుకొని ఆ డిపోలలో మాత్రమే మీరు application చేసుకోవాలి. చేసుకుంటే ఏమవుతుందంటే ఆ డిపోలకు సంబంధించి మీకు అక్కడ మాత్రమే ఒకవేళ సెలెక్ట్ అయితే మీకు అక్కడనే apprentice శిక్షణ ఇస్తారు కాబట్టి సో ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా? ఒకవేళ తెలియకపోతే ఒకసారి నాకు మెసేజ్ చేయండి, నేను ఏ విధంగా application చేయాలో కూడా ఒకసారి వీడియో చేసి చూపెడతాను ఒకవేళ. ఓకేనా? సో దాని ప్రకారం application చేసుకున్న తర్వాత మీకు మెరిట్ ప్రకారం అయితే ఎంపిక ఉంటుంది. అంటే మెరిట్ బేస్ మీద దీన్ని ఎంపిక చేసుకుని వాళ్ళకైతే త్రీ ఇయర్స్ అయితే apprentice శిక్షణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఎవరైతే ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉన్నారో కంపల్సరీ application చేసుకోండి. మంచి opportunity, మిస్ చేసుకోకండి, బాగుంటుంది. ఓకేనా? ఆర్టీసీ డిపోలలో మనకి ఇది apprentice శిక్షణ అనమాట. ఓకేనా? ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. సో మీది మీకు ఇది ఏ విధంగా application చేయకపోతే నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఒక థౌజండ్ కామెంట్స్ థౌజండ్ లైక్స్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ దీని మీద ఇంకో వీడియో కూడా చేస్తాను. అంటే ఆ application ఏ విధంగా చేయాలో ఆ వీడియో కూడా నేను చేయడానికి రెడీగా ఉంటాను. ఓకేనా? Thank you. మరి ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.